హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఈ స్మార్ట్ ఫోన్లు వాడేవారికి భారీ షాక్ అండి. ఇక నుంచి ఈ స్మార్ట్ ఫోన్లలో వాట్సాప్ అయితే పని చేయదు అనేది చెప్తున్నారు. సో వాటి గురించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియో ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆండ్రాయిడ్ iOS కోసం ఎప్పటికప్పుడు అప్డేట్లు అయితే విడుదల చేస్తూ ఉంటుంది వాట్సాప్ సంస్థ. కానీ చాలా పాత సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తున్న చాలామంది వినియోగదారులు అయితే ఉన్నారు ఇప్పటికి కూడా. అలాంటి డివైజ్లతో వాట్సాప్ కొన్ని స్మార్ట్ ఫోన్లలో పనిచేయడం మానేస్తుంది అని ఈ కంపెనీల స్మార్ట్ ఫోన్లను ఉపయోగిస్తున్న వారి వాట్సాప్ వినియోగదారులకు ఈ వార్త చాలా అనేది చాలా ముఖ్యమైనదండి. కనీసం వాట్సాప్ పనిచేయాలంటే చాలా కంపెనీలు చాలాసార్లు ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకుంటున్నాయి. వాట్సాప్ అయితే ఎన్నోసార్లు అప్డేట్ అవుతూ వస్తుంది. వ్యక్తిగత గోప్యత మరియు భద్రత దృష్టిలో ఉంచుకుని పాత పరికరాల నుంచి మద్దతును అయితే తీసివేస్తున్నారండి వాట్సాప్ కంపెనీ వాళ్ళు. సో వాట్సాప్ పాత డివైజ్లలో అయితే వర్క్ అవ్వదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని మరోసారి ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈ సేవ ఆగిపోయే ముందు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తున్నారు. అలాగే మీ బ్యాకప్ను కూడా సిద్ధం చేసుకోవాలని అయితే సూచించిందండి. ఒకవేళ మీ మొబైల్లో పని చేయలేదంటే మీరు బ్యాకప్ అనేది గూగుల్ డ్రైవ్లో చేసుకొని పెట్టుకొని ఉండాలి. వాట్సాప్ చాట్ అంతా అక్కడే ఉంటుందన్నమాట. మళ్ళీ రీస్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ పని చేయకపోయినా డివైస్ వేరే డివైస్లో అయితే మనము ఉపయోగించుకోవచ్చు అనమాట. ఈ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్ సదుపాయం అందుబాటులో అయితే ఉండదండి. ఏంటంటే ఆండ్రాయిడ్ iOS తాజా వెర్షన్లు అందుబాటులోకి వచ్చాయి. అయితే పాత ఆండ్రాయిడ్ అలాగే iOS వెర్షన్లను వాటిలో వాట్సాప్ వినియోగిస్తున్న చాలామంది వినియోగదారులు ఇప్పటికే ఆండ్రాయిడ్ 4 iOS 11 కంటే ముందు వర్షన్లు ఉన్న ఫోన్లలో వాట్సాప్ అయితే పని చేయదు ఇక మీదట అని అయితే చెప్తున్నారండి. ప్రస్తుతం వాట్సాప్ ఆండ్రాయిడ్ 5 లేదా iOS 11 కంటే ఎక్కువ వర్షన్ అంటే దాని తర్వాత వచ్చిన వర్షన్లకు మాత్రమే మద్దతు అయితే ఇస్తుంది. సో ఈ స్మార్ట్ ఫోన్ను పేరిట వాట్సాప్ అయితే సో ఈ విధంగా ఓల్డ్ వర్షన్లలో వాట్సాప్ని అయితే తీసివేస్తున్నట్టు ఆ సంస్థ అధికారికంగా ప్రకటన విడుదల చేసిందండి. సో కెనాల్ టెక్ అనే వెబ్సైట్ ప్రకారము జాబితాలో 35 స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. వాట్సాప్ ఫీచర్లు అది ఆగిపోయిందండి. సో దీనికి సంబంధించి యాపిల్, శాంసంగ్, హవాయ్, మోటరోలా స్మార్ట్ ఫోన్ల పేర్లు కూడా ఉన్నాయన్నమాట. సో ఇందులో పనిచేయకపోవడం వల్ల శాంసంగ్ గెలాక్సీ ఏస్ ప్లస్ దీనిలో వాట్సాప్ పని చేయని మొబైల్స్ ఏంటో ఆ మోడల్స్ ఏంటో తెలుసుకుందాము. వాట్సాప్ ఈ ఫోన్లలో పనిచేయదండి. ఏంటంటే Samsung Galaxy Ace plus, Samsung Galaxy Core Express 2, Samsung Galaxy, Samsung Galaxy Grand, Samsung Galaxy Note 3 N9005 LTE, Samsung Galaxy Note 3 Neo LTE plus, Samsung Galaxy S 19500, Samsung Galaxy S3 mini V3, Samsung Galaxy S4 Active, Samsung Galaxy S4 mini 19190, Samsung Galaxy S4 mini 19192 Duos, Samsung Galaxy S4 mini 19195 LTE, Samsung Galaxy S4 Zoom.
సో ఈ ఫోన్లలో అయితే పనిచేయదండి. ఇక స్మార్ట్ ఫోన్ యాపిల్ విషయానికి వచ్చినట్లయితే, యాపిల్ ఫోన్లలో ఏ వర్షన్లలో పనిచేయదంటే యాపిల్ ఐఫోన్ 5లో పనిచేయదు, యాపిల్ ఐఫోన్ 6లో కూడా వాట్సాప్ పనిచేయదు, యాపిల్ ఐఫోన్ 6s ప్లస్లో కూడా పనిచేయదు, యాపిల్ ఐఫోన్ 6s అలాగే 6s ప్లస్లలో పనిచేయదు, యాపిల్ ఐఫోన్ ఎస్ఈలో కూడా పనిచేయదు. ఇక హవాయి నుంచి హవాయి C198 199లో పనిచేయదు, హవాయి GX 1s మోడల్లో కూడా పనిచేయదు వాట్సాప్, హవాయి Y625లో కూడా పనిచేయదు. ఇక యాస్కెల్డ్ P6s అలాగే యాస్కెండ్ G525 ఈ మోడల్స్లో అయితే వాట్సాప్ పనిచేయదని అధికారికంగా ప్రకటన అయితే వెలువడిందండి.